ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని గాంధీనగర్ ప్రాంతంలో టిడ్కో గృహాల వద్ద పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. స్థానిక ప్రజల చేత అవగాహన కల్పించే దిశగా ప్రతిజ్ఞ చేయించి మేమున్నాం అంటూ పోలీస్ శాఖ తరపున భరోసా కల్పించారు. ఈ సందర్భంగా గూడూరు రూరల్ సీఐ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సమస్యాత్మక ప్రాంతాల్లో గూడూరు పోలీసు శాఖ విస్తృతంగా తనిఖీలు చేపడుతుందని, టిడ్కో గృహాల వద్ద తనిఖీల్లో ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని వాటి ధృవీకరణ పత్రాలను పరిశీలిస్తున్నామని చెప్పారు. ఆయన వెంట ఒకటవ, రెండవ పట్టణ సీఐలు పాపారావు, రవికిరణ్, ఎస్ఐలు మనోజ్ కుమార్, సుధీర్ కుమార్, శ్రీహరిబాబు, పలువురు పోలీస్ సిబ్బంది ఉన్నారు.
వన్ టౌన్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు, అంతా ఎస్ఐలు మొత్తం స్టాఫ్ రావడం జరిగింది. ఈరోజు మన ఏరియాని టిడ్కో హౌస్ని చెక్ చేయడం జరిగింది. ఎందుకు చెక్ చేశామంటే ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఈ గంజాయి అమ్మటం కానీ, రెండోది ఇల్లీగల్ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అలాంటివి జరగకుండా ఉండటం కోసమని చెక్ చేశాము. మళ్ళీ రాబోయేది కూడా రేపు ఎలక్షన్ కౌంటింగ్ ఉంది, నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంది. ఎవరైనా పిలిచినా, రాజకీయ నాయకులు పిలిచినా ఎవరు పోవటానికి వీల్లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. మీరు మీ ఇంట్లో ఉండి చూసుకోవాలా.